ఏఆర్ డైరీపై టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం జనరల్ మేనేజర్ పి మురళీకృష్ణ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. ఇక ఏఆర్ డైరీ ఆహార భద్రతా ప్రమాణాల చట్టంలోని 51, 59 సెక్షన్ను ఉల్లంఘించిందని, అది శిక్షార్హమైన నేరంగా తేల్చారు. టీటీడీ ఫిర్యాదుతో ఏఆర్ డైరీ ఫుడ్ సంస్థపై పోలీసులు ఆహార భద్రతా చట్టంలోని 51, 59 సెక్షన్లతో పాటు బిఎన్ఎస్ చట్టంలోని 3/5, అలాగే 274, 275, 316, 318/3, 318/4, 61/2, 299 ఆర్డబ్ల్యూ సెక్షన్ల కింద కేసు నమోదైంది. అయితే కేసును కూడా సిట్టుకు బదిలీ చేయాలని ఇప్పుడు ప్రభుత్వం భావిస్తోంది. 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఏఆర్ డైరీ టీటీడీని కోట్ల మంది శ్రీవారి భక్తుల్ని ఘోరంగా మోసం చేసిందని ఫిర్యాదులో జీఎం మురళీకృష్ణ పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా చేయడాన్ని తీవ్రమైన నేరపూరిత కుట్ర అన్నారు. ఈ వ్యవహారంలో సమగ్ర దర్యాప్తు చేసి దోషులను బయటపెట్టాలని కోరారు. నెయ్యి సప్లై చేసేందుకు టీటీడీ టెండర్లు ఆహ్వానించగా తక్కువ ధరకు కోట్ చేయడం ద్వారా 10 లక్షల కిలోల నెయ్యికి ఆర్డర్ ఇచ్చేలాగా టీటీడీని ఆ సంస్థ ప్రేరేపించిందని అన్నారు. టీటీడీతో కుదుర్చుకున్న ఒప్పందంలోని నిబంధనల్ని, షరతుల్ని ఏఆర్ డైరీ ఉల్లంఘించిందన్నారు. లడ్డూ ప్రసాద్ ఇలా తయారీకి ఆ సంస్థ కల్తీ నెయ్యి సరఫరా చేసిందని తెలిసి భక్తులు ఆందోళనలో ఉన్నారన్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యతపై భక్తుల నుంచి ఫిర్యాదులు రావడంతోనే ఈ కారణాలపై ఆరా తీస్తే కల్తీ నెయ్యి వ్యవహారం బయటపడిందన్నారు. 2024 మార్చి 12న తిరుమలకు 1500 కిలోమీటర్ల దూరం పరిధిలో ఉన్న సంస్థల నుంచి 10 లక్షల కిలోల నెయ్యి సరఫరాకి టెండర్లను ఆహ్వానించినట్లు తెలిపారు. నెయ్యికి కిలో 319.80 పైసలు అంటే 319 రూపాయల 80 పైసలు ధర కోట్ చేసిన ఏఆర్ ఫుడ్స్ సంస్థకు 2024 మే 8న టెండర్ ఖరారైందని పేర్కొన్నారు. మే 15న సప్లై ఆర్డర్ ఇవ్వగా ఆ ధరకు నెయ్యి సరఫరా చేయడం గిట్టుగా కాకపోయినా ఏఆర్ డైరీ ముందుకొచ్చిందన్నారు. ఇక ఏఆర్ డైరీ ఫుడ్ సంస్థ ఏడాది జూన్ 12, 20, 25 అలాగే జూలై 4న ఒక్కొక్కటి చొప్పున మొత్తం 4 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసిందన్నారు మురళీకృష్ణ. ఆ నెయ్యిని వినియోగించగా తమకు నాణ్యతపై అనుమానాలు వచ్చి సంస్థను హెచ్చరించినట్లు కూడా చెప్పారు. ఏఆర్ డైరీ మళ్లీ జూలై 6న 2న, జూలై 6న 2, జూలై 12న 2 చొప్పున మొత్తం 4 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసిందని, అప్పుడు నెయ్యి నాణ్యతపై అనుమానం రావడంతో ఆ ట్యాంకర్ల నుంచి నమూనాలు తీసి ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించామన్నారు. జూలై 16 అలాగే 23వ తేదీలో ల్యాబ్ నివేదికలు రాగా పంది గొడ్డు కొవ్వు కలిసిందని, తీవ్రస్థాయిలో కల్తీ జరిగిందని తేలిందన్నారు. కల్తీ నెయ్యి విషయంలో ఏఆర్ డైరీ ఫుడ్స్కి జూలై 22, 23, 27 తేదీల్లో నోటీసులు జారీ చేశామన్నారు. ఆ తర్వాత జూలై 28న రీజాయిండర్ నోటీస్ పంపగా తాము ఎలాంటి కల్తీ నెయ్యి సరఫరా చేయలేదని ఏఆర్ డైరీ జూలై 28 సెప్టెంబర్ 4న వివరణ ఇచ్చిందన్నారు.